సృజన సాహిత్య సాంస్కృతిక వేదిక నూట అరవై ఐదవ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు టౌన్ హాల్ నందు డాక్టర్స్ డే నేపథ్యంలో ప్రాణదాతల అమూల్య సేవలను కృతజ్ఞతాంజలిని తెలుపుతూ డాక్టర్స్ డే రెండు వేల ఇరవై ఐదు వేడుకలను బెస్ట్ డాక్టర్ అవార్డ్స్ ప్రధాన ఘన సత్కార మహోత్సవాన్ని కార్యనిర్వాహకులు దగ్గుపాటి రాధాకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా District Medical and Health Officer V Sujatha గారు, ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ఎన్వి సుధీర్ కుమార్ గారు, నెల్లూరు District Chemist and Druggist Association President Peruri Pradeep గారు, వి నాగరాజు కుమారి గారు, శ్రీనివాసరావు గారు, సిద్ధానాయక్ గారు, రాధారెడ్డి గారు పాల్గొని పదిహేడు మంది బెస్ట్ డాక్టర్లకు శాలువాలను కప్పి, పూలమాలను వేసి, జ్ఞాపికలను ఇచ్చి ఘనంగా సన్మానించారు. అనంతరం కోలాట ప్రదర్శనలు, చిన్నారులు చేసిన జానపద నృత్య ప్రదర్శనలు విచ్చేసిన అతిథులను అలరింపచేశాయి. పై కార్యక్రమంలో డాక్టర్స్, వారి కుటుంబ సభ్యులు, నగర ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏకత్వానికి నిర్వచనమై, సర్వమత ప్రార్థనలు జరిగే దేవాలయమై, అక్కడ అందరి కోరికలు సమానమై, కులమతాలకు అంతరాలు దూరమై నిలిచే రోగులు పాలిట వరమై దేవాలయం, వైద్యాలయం. అక్కడ ప్రార్థనలో నిండి ఉండును ఆవేదన. అందరూ సజీవ దేవుడికి సమర్పిస్తారు తమ నివేదన. ఆరోగ్యం అనే నోములు నోస్తూ అందరూ సమర్పించే ఆశే నైవేద్యం. తమ బాధల్లో కొంచెమే వైవిధ్యం, అందరూ పొందే ప్రసాదమే వైద్యం.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మారం సుధాకర్. నెల్లూరు నడిబొడ్డులో మన హాస్పిటల్ అని యాభై రూపాయల ఫీజుతో హాస్పిటల్ నడుపుతున్నాను.
సృజన సాహితీ సమాఖ్య వేదిక ద్వారా ఇప్పటి వరకు నూట యాభై ఆరు కార్యక్రమాలు చేసామండి. దగ్గుపాటి రాధాకృష్ణ గారు, అదేవిధంగా Andhra bank gold medalist I S Rao గారు, నేను త్రిసభ్య కమిటీగా ఏర్పడి దాదాపు పదిహేడు మంది డాక్టర్లని, నెల్లూరులో ఉండేటటువంటి అన్ని స్పెషలిస్ట్ డాక్టర్లని ఎంచుకొని వాళ్ళకి ఈరోజు సన్మానం చేయడం జరిగింది. వాస్తవంగా ఇది ఒక గొప్ప కార్యక్రమం. వాళ్ళకి సన్మానం చేయడం ద్వారా వాళ్ళ బాధ్యతని మరింత పెంచి పేద మధ్యతరగతి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి తక్కువలో వాళ్ళకి సేవలు అందిస్తారనే ఉద్దేశంతో మీ సన్మానం చేశాము. వచ్చిన డాక్టర్లు వాళ్ళు చాలా సంతృప్తిగా ఈ సన్మానాన్ని ఫీల్ అయ్యారు. ఈ సన్మానానికి వచ్చిన ప్రముఖ డాక్టర్లు ఎస్వి కృష్ణారెడ్డి గారు, యూరాలజిస్టు, నెల్లూరు నడిబొడ్డులో విజయ హాస్పిటల్ నడుపుతున్నారు. అదేవిధంగా మాదాల వెంకటేశ్వరరావు గారు, సుజాతమ్మ గారు కూడా ఈ ఈ కార్యక్రమంలో సన్మానించబడ్డారు. అదేవిధంగా నెల్లూరు మెడికల్ ఆఫీసరు ఈరోజు సభా కార్యక్రమాలు మొత్తం నిర్వహించి ఎంతో హుందాగా కార్యక్రమాలు నిర్వహించి పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సృజన అనగానే రాధాకృష్ణ పేరు గుర్తొస్తుంది. ఒకటో నెంబర్ నుంచి ఈరోజు నూట అరవై ఐదవ కార్యక్రమము డాక్టర్ సుధాకర్ గారి ఆధ్వర్యంలో నేను ఒకటి నుంచి ఈరోజు నూట అరవై ఐదవ కార్యక్రమానికి అతని వెనకాలండి డాక్టర్ సుధాకర్ గారు ఐడియాస్ తోటి ఈరోజు ప్రముఖ డాక్టర్స్ నెల్లూరు జిల్లా వాళ్ళందరికీ ఘన సన్మానం జరిగింది. ఈ సందర్భంగా ఇంకా రాధాకృష్ణారెడ్డి రాధాకృష్ణ గారు నూట అరవై ఐదు నుంచి మూడు వందలు కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ నేను సలహా ఇచ్చాను. నా పేరు I S Rao, I Sriramachandra Rao, Andhra Bank retired manager. Doctor Sudhakar గారు a friend is need in deed మా అనువాదం. మీరు ఎల్లవేళలా యాభై రూపాయల ఫీజు మన hospital opposite court, Kandukur mall back side. ఆయన చేయి వాస్తు మంచిది. ఇక్కడ దగ్గరున్నారని నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి విజిట్ చేయండి ఆ హాస్పిటల్కి. నేను అడ్మినిస్ట్రేషన్ జనరల్ మేనేజర్ కూడా. Thank you.
నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించినటువంటి సృజన సంస్థ అధినేతలకు, హాజరైనటువంటి ప్రజలకు మరియు తోటి డాక్టర్లకు, ఈ సత్కారాన్ని అందుకున్నటువంటి నా సహచర డాక్టర్స్ అందరికీ నా హలో శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించినటువంటి సృజన సంస్థ అధినేతలకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
And మా హాస్పిటల్ సుశీల్ నేత్రాలయ, సో వారికి కూడా నా thank you. And మా పేరెంట్స్కి, నా గురువులకి, అందరికీ కూడా ఆ, నేను ఈ సందర్భం తరఫున thank you చెప్తున్నాను. Thank
సుందర సంక్షిప్త కూడా మళ్ళీ కుట్టేసి ఎక్కువయ్యి దానివల్ల కూడా డెలివరీస్ అయ్యేదానికి కష్టం అవుతూ ఉంది. అప్పుడు మేము నార్మల్ చేసిన వాళ్ళని ఇప్పుడు సీజర్ చేయలేకుండా ఉండలేకపోతున్నాం. అన్ని ఎమర్జెన్సీలు వస్తున్నాయి మాకు. అందుకని మేము మీకు ప్రజలందరూ వచ్చారు కాబట్టి వాళ్ళ అవేర్నెస్ కోసం నేను విషయాలు చెప్తున్నాను. మీరందరూ కూడా ప్రెగ్నెంట్ వచ్చిన వాళ్ళు బాగా ఎక్సర్సైజ్ చేస్తాము, ఈ జంక్ ఫుడ్స్ తగ్గించుకోవడము అవన్నీ చేస్తే మంచిదని నా అభిప్రాయం. నాకు ఈ ఇచ్చే అవకాశం ఇచ్చినటువంటి ఈ సృజన సాహితీ సంస్థకి సంస్థకి అభినందనలు తెలుపుతున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రజలందరికీ మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేసినటువంటి సృజన సాహిత్య అకాడమీ వారికి మరియు నా యొక్క తోటి డాక్టర్లందరికీ మరియు ఈరోజు ఇంత సమయాన్ని కేటాయించి ఎంతో డిస్ట్రిక్ట్లో ఇంపార్టెంట్ పనులు ఉన్నటువంటి డిఎంహెచ్ఓ మేడం సుజాత గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది ప్రజలకి హెల్త్ పట్ల ఎడ్యుకేషన్ చేయడానికి అనేక సేవా సంస్థలు చేస్తూ ఉన్నాయి. అవి వచ్చినటువంటి ప్రజలు మీరు కూడా ఎడ్యుకేషన్ పట్ల, హెల్త్ ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యం. మనం ట్రీట్మెంట్ అనేది జబ్బు ఎక్కువైనప్పుడు చేయడం అనేది కష్టం. ముందే ఎన్నో ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారు ప్రజలందరికీ హెల్త్ ఎడ్యుకేషన్ చేయాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. వీటిని అందరూ అవగాహన పెంపొందించుకొని చుట్టుపక్కల వారికి కూడా హెల్త్ ఎడ్యుకేషన్ పట్ల అవగాహన తెలియజేయాలని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే కేవలం సన్మానమే కాదు, ఇది ఒక ప్రజల్లో అవగాహన పెంపొందించడం అనేది చాలా ముఖ్యము. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి సృజన సాహిత్య అకాడమీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you very much.
అలంకరించినటువంటి పెద్ద సీనియర్ డాక్టర్లకు, నా కుటుంబ సభ్యులకు, అంద వేదిక అలంకరించినటువంటి అందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి దగ్గుబాటి రాధాకృష్ణ గారికి అందరికీ కృతజ్ఞతలు.
ఇందాక అందరు చెప్పుకున్నారు, డాక్టర్స్ మనకి వై వైద్య నారాయణ హరి అని. మన కోవిడ్ సమయంలో కూడా వీళ్ళు చాలా మంది ప్రాణాలు పణంగా పెట్టి విశిష్టమైన సేవలు అందించారు. ఈ డాక్టర్ సేవలందరినీ వీళ్ళు మన నెల్లూరు డాక్టర్స్ అందించిన సేవలను గుర్తించి మన సృజన సాహిత్య సాహిత్య అకాడమీ వాళ్ళు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడము ఎంతో అభినందనీయము. ఈ డాక్టర్స్ అందరికీ congratulations and all the best. మీరు మరింత సేవలు అందించి ఇలాగే ప్రజలందరికీ సేవలు చేయాలని కోరుకుంటున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ కార్యక్రమానికి హాజరైన మిత్రులందరికీ ముందుగా నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనలు. ఈరోజు నేను నా సంతోషాన్ని మాటల్లో వ్యక్తపరచలేను. ఆ, ఈ సృజన సాంస్కృతిక వేదిక తరఫున ఈరోజు ఈ పురస్కారాన్ని ఆ, అభినందనలు, వాళ్ళకు కృతజ్ఞత అభినందనలు. డాక్టర్స్ స్టెథోస్కోప్ వేసుకొని హాస్పిటల్లో ఉన్నంతసేపు కాకుండా ఇంటికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు డ్యూటీ చేస్తూనే ఉంటారు. కానీ ఎవరైనా మరీ ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళని తిరిగి మళ్ళీ వాళ్ళని ఆరోగ్యవంతులుగా చేసినప్పుడు వచ్చే ఆనందంలో పొందే ఆనందం ఒక్క డాక్టరే పొందగలడు. దాన్ని గర్వంగా చెప్పగలను నేను. సో నా ఈ ఇరవై ఏళ్ళ ప్రయాణంలో కూడా నేను ఎన్నో అలాంటి మంచి సంఘటనల ద్వారా ఎప్పటికప్పుడు పునరుత్తేజము అయ్యాము. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నన్ను కూడా ఎంపిక చేసినందుకు ఈ కార్యక్రమ నిర్వాహకులకు, పెద్దలకి, మిత్రులు రాధా రాధారెడ్డి గారు, అలాగే నా మిత్ర బృందము నవీన్, మహేష్, సుబ్బన్న ఇంజనీర్ గారు, పద్మజ మేడం గారు, ఆ రకంగా అందరూ ఈరోజు ఇంతసేపు అయినా కూడా వారు అదే పనిగా అభినందించడానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you thank you very much.
Thank you sir. నన్ను ఒక భాగస్వామురాలుగా చేసి సార్ చేసేటువంటి సేవలో కొంత నాకు కూడా ఇవ్వడం, దీనికి వెన్నుదన్నుగా ఉంటూ ఈ సభలో ప్రస్తుతానికి నూట అరవై ఐదు ఈ వేదికగా జరిగాయి. త్వరలో ఈ నూట అరవై ఐదు నిరంతరంగా మూడు వందల అరవై ఐదు చేయాలని వన్ ఇయర్లో కోరుకుంటూ ఎంతోమంది కళాకారులను ప్రోత్సహిస్తున్నటువంటి రాధాకృష్ణ అన్నగారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను sir. Thank you sir, thank you very much. భారత ప్రభుత్వ మద్దతుతో నడుస్తున్న పెద్ద సంస్థ, ఈ మద్దతుతో ఆయన ఘనంగా సన్మానిస్తున్నారు. వైద్య వృత్తిని ఎంతో పవిత్రంగా భావిస్తూ నిత్యం ప్రజలకు సేవ చేస్తున్న డాక్టర్ సుధాకర్ సార్ గారిని సన్మానించవలసిందిగా సృజన సాహిత్య వేదిక పెద్దలకి, డాక్టర్ బృందానికి అభ్యర్థిస్తున్నాం సార్. ఉచిత వైద్య శిబిరాలు పెట్టడంలో లెక్కలేని శిబిరాలు పెట్టి పేదలకు సేవ చేసినటువంటి.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.